మిత్రులారా,
బంద్ అంటే బంద్ లెక్కనే ఉంటుంది.
గతంలో ఆర్ఎంపీ వ్యవస్థ రద్దయితుంది అనేటువంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఎటువంటి పరిస్థితి ఉందో అంతకంటే ప్రమాదకరమైన పరిస్థితి ఇప్పుడు ఉంది. అప్పుడు కేవలం ఒక ముఖ్యమంత్రి కొంతమంది మాత్రమే అనుకున్నారు, మెడికల్ కౌన్సిల్ మాత్రమే అనుకున్నారు ఆర్ఎంపీ వ్యవస్థ రద్దు చేయాలని. ముఖ్యమంత్రి అనుకున్నాడు, మెడికల్ కౌన్సిల్ అనుకుంది. కానీ కింద ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ, ఆఫీసర్లు కానీ ఆర్ఎంపీలతోటి పెట్టుకుంటే ఇది మన వల్ల కాదు అని చెప్పనేటువంటి అభిప్రాయంలో ఉండటం వల్ల వితౌట్ అపాయింట్మెంట్ ఏ మినిస్టర్ దగ్గరికైనా పోగలిగాం. వితౌట్ అపాయింట్మెంట్ నాలుగు సార్లు నేను సీఎం దగ్గరికి పోయినా, ఎందుకంటే ఆర్ఎంపీలను అరెస్ట్ చేయ చేసినప్పుడు విడిపించడానికి ఆ విధంగా చేసినాం. లాస్ట్కు ఆరు నెలలు కష్టపడ్డాం. అది ఉమ్మడి వరంగల్ జిల్లా, వరంగల్ జిల్లా మాత్రమే, నర్సంపేటలోనే ప్రారంభమైంది. అయితే నా సెంటిమెంట్ ఏందని చెప్పానంటే, నర్సంపేటలో ప్రారంభించి వరంగల్ జిల్లా మొత్తాన్ని వ్యాపింపజేసి ధర్నాలు, రాస్తారోకోలు, నిరస నిరాహార దీక్షలు చేసుకుంటూ చలో కలెక్టరేటు సక్సెస్ అయినాక మొత్తం రాష్ట్రాన్ని ఇన్వాల్వ్ చేసి చలో అసెంబ్లీ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. ఈ చలో అసెంబ్లీ ప్రోగ్రాం చూసిన తర్వాత ప్రతి రాజకీయ నాయకుడి గుండెల్లో ఒక భయం పుట్టింది, ఆర్ఎంపీలు ఇంతమంది ఉన్నారా అంటే. బాగ్లింగంపల్లి నుంచి సుందరయ్య విజ్ఞాన భవన్ నుంచి ర్యాలీగా నడుచుకుంటూ వస్తుంటే కొన్ని మైళ్ళ ర్యాలీ ఉంది అది. ఆ తర్వాత సుంద ఇందిరా పార్క్ మొత్తం కంప్లీట్ ఇసుక బొత్తరాలంతా జనం వచ్చిండ్రు, ఆర్ఎంపీలతో నిండిపోయింది అది. మనం ఒక్క ఓన్లీ సిపిఐ సిపిఎం వాళ్ళు మాత్రమే పిలిచిన స్టేజ్ మీదకి ప్రతి పార్టీ వాళ్ళు వచ్చిండ్రు. జైపాల్ రెడ్డి తెలుసు కదా, మినిస్టర్, సెంట్రల్ మినిస్టర్, ఆయన పడుకుంటా లేడ్చుకుంటా వచ్చిండు మాట్లాడటానికి. ఇంతమంది ఆర్ఎంపీలు ఎక్కడ దొరుకుతారని చెప్పని. కాంగ్రెస్ నుంచి ఒక పేరు మినిస్టర్ అప్పుడు ఆమె మీకోసం ప్రాణాలు ఇస్తామని చెప్పని. అయితే ఎందుకు అన్నారు అట్లా అని చెప్పానంటే, ఇంతమంది ఆర్ఎంపీలు తలుచుకుంటే గవర్నమెంట్ పడిపోయిద్ది అనే భయం పుట్టింది. అయితే అటువంటి సిచ్యువేషన్ దురదృష్టవశాత్తు ఈ రోజు లేదు. ఎందుకు లేదు అని చెప్పానంటే, ఆర్ఎంపీ నాయకుల్లో స్వార్థం ఎక్కువైంది. ఎవడికి వాడే రాష్ట్ర నాయకుడు అని చెప్పంటే నాకు ఫండ్స్ వస్తాయి, నేను బతకొచ్చు అని చెప్పని అనుకోవటం వల్ల మన సంఘాన్ని చీల్చారు. అట్లా అప్పుడు ఉమ్మడి రాష్ట్రానికి ఒకడే హరిబాబు అధ్యక్షుడు. ఇప్పుడు ప్రతి రాష్ట్రానికి ఆంధ్రప్రదేశ్లో ఒక ముప్పై మంది అయ్యారు, ఇక్కడ ముప్పై మంది అయ్యారు. అయితే సరే, మనకు ఇప్పుడు పరిస్థితి ఏందని చెప్పానంటే ఎవరితో సంబంధం లేదు. నర్సంపేట సెంటిమెంటల్గా మంచి విజయవంతమైనటువంటి కార్యక్రమం ప్రారంభించేటువంటి ప్రదేశం ఇదే నర్సంపేట. రాష్ట్రంలో ఒకప్పుడు అసెంబ్లీ టైగర్ అనేది ఇది నర్సంపేట నుంచి ఓంకార్ గారు ఉన్నారు. ఇప్పుడు ఇదే నర్సంపేట నుంచి కూడా మనం ఉద్యమ స్ఫూర్తి గల నాయకులం, లీడర్లం నర్సంపేటలో స్టార్ట్ చేద్దాం. వరంగల్ జిల్లా కం కంప్లీట్ అయిపోయింది. వరంగల్ జిల్లా మొత్తం నర్సంపేట అనుబంధంగా మేము వస్తున్నాం అని చెప్పని ప్ర తీర్మానం చేశారు. అదేవిధంగా నిన్న మొన్న నాకు ఫోన్లు వచ్చినాయి, మీరు చేస్తే సార్ మేము కూడా మీతో కలిసి వస్తామని చెప్పని ఉమ్మడి వరంగల్ జిల్లా నుంచి, తర్వాత కరీంనగర్ నుంచి. అంటే నర్సంపేట ఈ వరంగల్కు ఆదర్శం అయితే వరంగల్ జిల్లా ఉమ్మడి వరంగల్ జిల్లాకు ఆదర్శమై రాష్ట్రం మొత్తానికి ఆదర్శం అవుతుందని చెప్పని నేను సభాముఖంగా మీ అందరికీ హామీ ఇస్తూ, ఏ విధంగా చేస్తే ఈ ప్లాన్ సక్సెస్ అవుతుందని చెప్పని నాకు ఒక ఐడియా ఉంది. నేను మొదటి నుంచి ఏం చెప్తున్నా అని చెప్పానంటే మీతో మీరు ఐదారు సార్లు వినొచ్చు ఈ మాట. ఆర్ఎంపీల సమస్య కాదు ఇది. ఆర్ఎంపీ వ్యవస్థను రద్దు చేస్తే ఒక్క ఆర్ఎంపీలే నష్టపోరు, గ్రామీణ ప్రజలు, పట్టణ ప్రాంతంలో ఉండేటువంటి పేద ప్రజానీకం మొత్తం నష్టపోతారు. పడిశం పట్టింది అని చెప్పని పోతే ఆర్ఎంపీ దగ్గరికి పోతే ఒక సూదేసి ఒక గోలిస్తే ఓ యాభై రూపాయలతో తగ్గుతుంది. అదే జలుబు చేసిందని చెప్పానంటే నర్సంపేటకు వస్తే ఫీజు రెండు వందలు, రెండు మూడు వందలు ప్లస్ ల్యాబ్ టెస్టులు అన్నీ కలిపి ఒక పదిహేను వందలు రెండు వేలు దాకా అవుతాయి. అది వాడు ప్లాంట్ ప్రకారం కనుక దీన్ని ముద్ర పెడితే వేలైతాయి, లక్షలైతాయి. అయితే ఈ కార్పొరేట్ వ్యవస్థ పేద ప్రజలను మొత్తం పీడించుకొని వాళ్ళని పూర్తిగా దివాలా తీయించి అడక్క తినే స్థాయికి దింపి మనం మాత్రమే డెవలప్ కావాలి అనేటువంటి ప్లాన్ తోటి మెడికల్ కౌన్సిల్ వాళ్ళని ఉపయోగించుకుంటున్నారు. ఆర్ఎంపీలు లేకపోతే మధ్యతరగతి ప్రజలందరూ పేద ప్రజలుగా మారుతారు, వైద్య ఖర్చులు భరించలేక. పేద ప్రజలు అప్పుల పాలై ఉరిపెట్టుకొని చచ్చే పరిస్థితి ఏర్పడుతుంది. ఇది మన సమస్య కాదు, ప్రజల సమస్య. కాబట్టి ఆ ప్రజలనే రోడ్డెక్కించ దాంట్లో భాగంగా మనం ఈ ప్రోగ్రాం నర్సంపేటలో మొదలు పెడుతున్నాం. మనం ఎందుకు బంద్ పెట్టాలి అని చెప్పారంటే మాటలతో చెప్తే వాళ్ళకి అర్థం కాదు. ఒక నాలుగు రోజులు బంద్ పెడితే వాళ్ళలో వాళ్ళకే చర్చ మొదలవుతుంది. చర్చ మొదలైనాక మేము ఏం చేయలేని పరిస్థితి ఉందమ్మా, ఒకవేళ మీకు వైద్యం చేయాలని చెప్పంటే మమ్మల్ని తీసుకొని జైలు వేస్తున్నారు, వేస్తాం అంటున్నారు వాళ్ళు అని చెప్పంటే ఎవడు వాడు అని చెప్పని అప్పుడు వస్తుంది, ఎవడు వాడు మిమ్మల్ని జైలు వేసేది అని చెప్పని. ఒక ఉదాహరణ చెప్తున్నాను. నాలాగానే మంచి లీడర్ మిట్టిపల్లి రాజమౌళి అని చెప్పని పెద్దపల్లి జిల్లాలో డిఎంఎన్హెచ్ఓ దగ్గరికి ఒక వంద మంది ఆర్ఎంపీలను తీసుకొని పోయిండు.
పోతే ఆ డిఎంఎడ్హెచ్ఓ లేడు ఆయన, మీసాలు గీసాలు ఉన్నాయి. ఎందుకు చేయాలి మీరు? ఏం చేయాలి? ఏమైనా చదువుకున్నారా మీరు? ఎంబీబీఎస్ఆ? అడుగుతుంటే ఈయన అంత మాటకారి, మాట్లాడలేకపోయిండు. ఎందుకు మాట్లాడలేకపోయిండు? మాట్లాడలేక కాదు, నేను గట్టిగా మాట్లాడితే మళ్ళీ మా ఆర్ఎంపీ మిత్రుల మీద ఎప్పుడు రైట్.